పహల్గాంలో పర్యాటకుల మీద ఉగ్రవాదులు చేసినటువంటి దాడిని భారత్తో సహా ఇతర ప్రపంచ దేశాలన్నీ కూడా ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మీద అమెరికా అధికారి ఒకరు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కి ఒసామా బిన్ లాడెన్కి పెద్ద తేడా లేదు అంటూ అమెరికా అధికారి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
పహల్గాంలో జరిగినటువంటి ముష్కర్ల దాడిని భారత్తో సహా ప్రపంచ దేశాలన్నీ కూడా ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే అమెరికా అధికారి ఒకరు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మీద ఇప్పుడు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కి ఒసామా బిన్ లాడెన్కి పెద్ద తేడా లేదు అంటూ ఇప్పుడు అమెరికా అధికారి కీలక వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో దీన్ని ఎలా చూడాలి అంటే ఏం చెప్తారు మేడం?
చాలా దారుణం కదండి అసలు వాళ్ళు చేసింది. మీరు చెప్పినట్టుగా ఇప్పుడు పాక్ ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో అసీం మునీర్, ఆయనకిను ఇతనెవరు అల్ ఖైదా మాజీ అధికారి బిన్ లాడెన్కి పెద్ద తేడా లేదు. బిన్ లాడెన్ కలుగులో ఎలకలాగా ఉంటే ఈయన ప్యాలెస్లో జీవిస్తున్నాడు, అంతే తేడా అన్నారు. తర్వాత ఈయన ఒక కొన్ని వ్యాఖ్యలు చేశాక ఈ దాడి జరిగింది. ఆ వ్యాఖ్యల్లో ఆయన ఏమన్నారు, కాశ్మీర్ మనకి జీవనాడి లాంటిది, కాశ్మీర్ ఎప్పటికీ అప్పుడు మందే ఇప్పుడు మందే, దాని మీద పోరాటం సాగుతూనే ఉంటుంది అంటే ఎప్పటికీ అని ఆయన అన్నాక ఇది జరిగింది. పెంటగాన్ మాజీ ఆర్మీ అధికారి ఎవరైతే ఉన్నారో మైఖేల్ రూబెన్, ఆయన ఇవాళ ఈ వ్యాఖ్యలు చేశారు. ఎందుకు చేశారంటే గతంలో బిల్ క్లింటన్ వచ్చినప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఇలాగే ఉగ్రదాడి జరిగింది. ఇప్పుడు అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ వచ్చిన సందర్భంలో కూడా ఇది జరిగింది. ఈ విషయాల్ని ఖండించాలి. ఇంకొకటి, ఉగ్రవాద ప్రేరేపిత దేశంగా పాకిస్తాన్ ప్రకటించాలని ఇవాళ ఆయన అంటున్నారు, మైఖేల్ అన్నారు. భారతదేశం ఎప్పుడూ చెప్తోంది, కానీ ఇవాళ అమెరికాకు సంబంధించిన వ్యక్తి ఆ మాట అనడం అనేది ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే అదర్వైజ్ ఏమవుతుందంటే వీళ్ళు ఇలాగే చేస్తూ ఉంటారు ఫర్ గ్రాంటెడ్గా తీసుకుని. అందుకే ఇవాళ మోదీ గారు కావచ్చు, లేకపోతే వీళ్ళందరూ కూడా ఈ దీని మీద చర్చలు జరిపినప్పుడు చాలా తీవ్రంగా దీన్ని పరిగణించారు. 26 మంది చనిపోయారు, చాలామందికి చాలా అంటే వాళ్ళు చికిత్స పొందుతున్నారు. మన ఆంధ్రప్రదేశ్కి చెందిన వ్యక్తి ఒకరు పోయారు, తర్వాత కర్ణాటక, ఇలా చాలా ప్రాంతాలకు చెందిన వాళ్ళు పోయారు పాపం. నిన్న చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి పరామర్శించడం జరిగింది చంద్రమౌళి కుటుంబాన్ని. ఇలా రకరకాలుగా అంటే వాళ్ళు సరదాగా వెళ్ళిన దాన్ని వీళ్ళందరూ కూడా ఒక ఆర్మీ అధికారుల దుస్తుల్లో వెళ్ళి అంటే నేనంటాను, నీకు అంత ధైర్యం లేనప్పుడు నీ దుస్తుల్లో నువ్వు వెళ్ళే ధైర్యం కూడా పాకిస్తాన్కి లేదా? ఇప్పుడు కబుర్లు చెప్పడం వేరు, దాన్ని ప్రాక్టికల్గా ఆచరించటం వేరు. సో ఆ విషయంలో కూడా వాళ్ళు చేతకాని వాళ్ళుగానే ఉన్నారు కదా.
అంటే టీఆర్ఎఫ్ ఉగ్రవాద సంస్థ నిజంగా అంత ధైర్యం లేనప్పుడు
అంత ధైర్యం లేనప్పుడు మరి ఆర్మీ డ్రెస్లో వెళ్ళటం ఎందుకండి? ప్రజల్ని మోసం చేశారు కదా వాళ్ళు. అంటే వాళ్ళు పాప ఆనందంగా ఉన్న టైంలో ఇంకొక దారుణమైన విషయం ఏంటంటే, అసలు ఇది మాట్లాడుకోవటానికి కూడా చాలా బాధగా జుగుప్సగా ఉంది మనకి. వాళ్ళ ప్యాంటు తీసి చూడటం ఏంటండి అంటే, వాళ్ళు ముస్లిమ్సా హిందువులా మేము చంపిందని. ఇంకా ఇంతకంటే మానసిక రోగం ఇంకోటి ఉంటుందా
అంటే సుంతి చేయించుకుంటే వారు ముస్లింలని, లేకపోతే ముస్లిమేతరులని, ఒకవేళ సుంతి చేయించుకొని ఉన్నా కానీ వారు అంటే ముస్లిం ఆచారాలను పాటిస్తున్నారా లేదా అనేది తెలుసుకొని మరి వారి మీద కాల్పులు జరిపినట్లుగా రకరకాల వార్తలు వస్తున్నాయి.
అని. అది అది ఇంకా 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 చంపేశాక కూడా చూశారు వాళ్ళు. చంపక ముందు సరే, చంపేశాక కూడా వెరిఫై చేసుకున్నారు. ఇంక ఇంతకంటే ఘోరం ఉందండి. మరి ఇవాళ కాంగ్రెస్ ఏం మాట్లాడుతుందండి ఇలాంటి వాటి మీద? ఇప్పుడు రాహుల్ గాంధీ మాట్లాడాలి కదా. మాట మాట్లాడితే హిందువుల మీద లేకపోతే భారతదేశం మీద విరుచుకుపడతారు కదా, బీజేపీ మీద, మోదీ మీద, అమిత్ షా మీద కాదు కదా. ఇవాళ అందరూ కలిసికట్టుగా మాట్లాడండి. ఇవాళ ఈ అంశం మీద ప్రతి ఒక్కళ్ళు చర్చించాలి.
కాశ్మీర్ లోయలో భారత భూభాగంలోకి చొరబడి మరి అసలు అంటే భారత సరిహద్దుల్లోకి వచ్చి మరి భారతీయుల మీద కాల్పులు జరపడం అసలు ఏంటి, దీన్ని ఎలా చూడాలి?
ఎలా చూడాలంటే మనకి ఎక్కడికక్కడ ఇంకా ఆ నిఘా వ్యవస్థ ఏనా అంటే ఇంకా కొంతమంది ఉన్నారా ఇంకా, అంటే మీకు అర్థమైంది కదా, అందులో కూడా వాళ్ళకి సహకరించే వాళ్ళు ఉన్నారా, ఇవన్నీ చూసుకోవాలి. ఏమండి ఎంతకని ఎన్ని చూస్తారు మీరు చెప్పండి? ఇది చిన్న విషయం కాదు కదా. ఇవాళ ఇంకా పాకిస్తాన్ అబద్ధాలు చెప్తుందిగా, మాకు సంబంధం లేదు, లోకల్ వాళ్ళే చేశారు, మాకు సంబంధం లేదు.
ఆ ఉగ్రదాడికి మాకు అసలు సంబంధం లేదు, మా ప్రమేయం లేదు దాంట్లోని.
అసలు ఎంత బాగా నీతులు మాట్లాడుతున్నారు, ఏ రోజు ఒప్పుకుంది కనుక. అందుకనే ఇవాళ ఉగ్రవాద దేశంగా దాన్ని ప్రకటించేస్తే అప్పుడు అన్నీ సవ్యంగా అవుతాయి. అందుకే ఇవాళ చాలా ఆలోచించి మోదీ గారు చాలా నిర్ణయాలు తీసుకున్నారు పాకిస్తాన్ మీద, ఒకటి రెండు కాదు. సో అందుకని అసలు మనందరం కూడా ఇవాళ బాధాతప్త హృదయాలతోటి మనం మాట్లాడుతున్నాం ఈ అంశాన్ని. ఆవిడ చూడండి, ఒక మహిళ నన్ను నా కొడుకుని చంపేయండి, నన్ను నా కొడుకుని చంపేయండి, నా భర్తను చంపేశారంటే వాళ్ళు ఏమన్నారు, వెళ్ళి మోదీకి చెప్పుకో అన్నారు.
గుండెల వసలా రోధిస్తూ ఉంది ఆవిడ.
ప్లస్ ఇంకొకటి ఇక్కడ ఒక్క పాయింట్ మాత్రం మనం అంటే కొంచెం మనసుకు ఒక భయం లేకుండా ఆందోళన లేకుండా చేసింది ఏంటంటే, మగవాళ్ళని చంపి మహిళల జోలికి పిల్లల జోలికి వెళ్ళాలి. ఈ ఒక్క విషయంలో మనం కొద్దిగా ఊపిరి పీల్చుకున్నాం. ఎందుకంటే అది ఎంత అసలు ఊహకే అది అందట్లా.
అంటే వీళ్ళ క్రూరత్వానికి వాళ్ళని బలి చేయకుండా మగవాళ్ళని చంపడం చాలా దారుణం, కానీ వాళ్ళని కూడా చంపేసి ఉంటే క్రూరాతి క్రూరంగా, అందులో ఆడవాళ్ళు అనేసరికి వాళ్ళు ఎట్లా వికృతంగా ప్రవర్తిస్తారో అందరికీ తెలుసు. కాబట్టి ఆ ఒక్క విషయంలో కరుణించారు అంటే దేవుడు కరుణించాడా మనకు తెలియదు. నిన్నటి నుంచి అసలు అవన్నీ చూస్తుంటే ఒకలాంటి భయం, బెంగ, ఆందోళన ఇన్ని కలుగుతున్నాయండి ప్రతి ఒక్కళ్ళలో. అసలు ప్రతి వాళ్ళు కూడా దీన్ని ఖండిస్తున్నారు, ప్రతి వాళ్ళు దీని గురించి మాట్లాడుతున్నారు. అంటే కాశ్మీర్ ఏదైతే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఉందో అక్కడి నుంచి మీరు వెళ్ళండి అని చెప్పేసరికి ఇవాళ వాళ్ళు ఈ ఉగ్రదాడి చేశారు. అదే కాకుండా జేడీ వ్యాన్స్ రావడం, ఇవన్నీ కూడా అంటే ఒకదానికొకటి వాళ్ళకి అంశాలు ముడిపడి వాళ్ళు ఏమీ చేయలేక ఒక కక్షతోటి, అంటే ఇంత కుటిలత్వం అవసరమా, మీరు ఇంకా మామూలు మనుషుల్లా బతకరా, మీకు మతం గురించి ఎవరో మాట్లాడే, ఎవరి మతం వాళ్ళకి గొప్పది, ఇక్కడ మతం ఇష్యూ కాదు, కానీ ఒక మతాన్ని బేస్ చేసుకుని మీరు ఇవాళ మీరు ఎక్కడికి వెళ్తారండి? ఇవాళ ఒక కలకత్తాలో చూసుకుంటే గొడవలు ఎక్కడ లేదు అసలు, ఎన్ని చోట్ల నార్త్లో మనం చూసుకుంటే అంటే ఇంకా హిందువులు ఎలా బతుకుతారు?
మేడం, మైకేల్ రూబిన్ గారు కనుక నిజంగా ఆయన వ్యాఖ్యలు కనుక చూస్తే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కి ఒసామా బిన్ లాడెన్కి పెద్ద తేడా లేదు అన్నారు. నిజంగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కూడా ఉగ్రవాదులు భారత్లోకి చొరబడి అక్కడ దాడులు చేసిన తర్వాత వాళ్ళు సెలబ్రేషన్స్ చేసుకున్నారన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి, కొంత సమాచారం కూడా బయటకు అందుతుంది. ఏంటి అసలు ఎలా చూడాలి అతని వ్యక్తిత్వాన్ని?
అంటే ఇంకెంతకంటే మీరు ఇంకేం చూస్తారండి? అంటే అంత క్రూరత్వం, అంత కర్కసత్వం. మీకు చెంఘిజ్ ఖాన్ గురించి మనం చదువుకున్నాం కదా చరిత్రలో, ఎంత క్రూరుడు, 17 సార్లు వచ్చి 17 సార్లు యుద్ధం చేసి దోచుకుని వెళ్ళిపోయి, అంటే వీళ్ళందరూ కూడా ఆ అంశం ఉన్న వాళ్ళేమో మనకు తెలీదు. అంటే వాళ్ళు మానవత్వం అనేది ఉండదా వాళ్ళల్లో? వాళ్ళకి ఇంక ఏది ఉండదా? మీరు అన్నారు సెలబ్రేషన్స్ చేసుకున్నారని, ఇలా అన్యాయంగా చంపేసి సెలబ్రేషన్స్ చేసుకున్నారంటే ఇంకా అంతకంటే మానసిక దౌర్బల్యం ఇంకేదైనా ఉందండి? నువ్వు ధైర్యంగా ఒక యుద్ధం చేసి నెగ్గావనుకో, నువ్వు ఉత్సవాలు జరుపుకో, నువ్వు ఒక హీరో అప్పుడు. కానీ ఇప్పుడు నువ్వు జీరోగా ఉండి నువ్వు ఒక దొంగ దెబ్బ తీసి దానికి ఆర్మీ చీఫ్ అనే అతను దానికి సపోర్ట్ చేసి, ఇప్పుడు ఒసామా బిన్ లాడెన్ అదే కదా, ఆ క్రూరత్వం ఇవి చూసే కదా ప్రతివాడు భయపడ్డాడు. అంటే మీరందరూ ఇంత చేస్తున్నారు, ప్రతివాడికి చావు తప్పదు కదా, మీకు ఇంకా దొంగతనంగా చచ్చిపోవాల్సిన దౌర్భాగ్యం పడుతుంది. మీరు చావు కూడా మీకు మంచిగా రాదు కదా, అప్పుడు మీరు ఇంకా ఘోరంగా చచ్చిపోతారు, అసలు మీ ఆనవాళ్ళు కూడా దొరకకుండా అయిపోతుంది. ఏం సాధిస్తున్నారు వీళ్ళందరూ? ఇప్పుడు పాకిస్తాన్లో వాళ్ళు ఆలోచించాల్సింది ఆర్మీ చీఫ్ కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, ఉగ్రదాడులు చేయటం కాదండి, మానవత్వాన్ని మీరు పెంచి పోషించండి, ఉగ్రవాదాన్ని పెంచి పోషించకండి. దయచేసి ఇలాంటి పనులు చేసి మీరు దాని మీద మీరు సెలబ్రేషన్స్ చేసుకుంటున్నామంటే శవాల మీద పేలాలు ఏరుకోవడం, ఇంకింతకంటే దారుణం లేదు.
మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలాగా ఇటువంటి దాడులు చేయడం.
మతాల మధ్య విద్వేషాలు, మీరు ఎంత విద్వేషాలు రెచ్చగొట్టినా హిందువులు రెచ్చిపోరు కదా.
హిందువులకి అటువంటి ఉద్దేశం లేదు. వాళ్ళకి సహనం ఉంది కాబట్టే మీరు ఇలా చేయగలుగుతున్నారు. దేన్ని కూడా తెగేదాకా లాక్కూడదు. కాబట్టి ఇవాళ భారతదేశ ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టిందంటే దీన్ని ఇంత ఈజీగా వదలదు. దీనికి ఇంతకింత వాళ్ళు తప్పకుండా చర్యలు ఉంటాయి. అంటే ప్రతి చర్యలు నేను చెప్పేది ఖచ్చితంగా ఉంటాయి, ఉండాలి, ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు.
ఓకే అండి, thank you so much.